అలా యక్షిణులు వచ్చినట్టే వచ్చి మహారాజు దంపతులను చూసి వెనుదిరిగిపోవడం కళ్ళారా చూసిన రాధమ్మకు ఏమీ అర్థం కాలేదు. హారాన్ని ఎత్తుకు వెళ్లిన యక్షిణులు ఇన్నాళ్లకు తిరిగి ఎందుకు వచ్చారు? రాజదంపతులను చూడగానే ఎందుకు పారిపోయారు? ఏమీ అర్థం కాక అలాగే వారు వెళ్లిన వైపే చూస్తూ ఆలోచించసాగింది. కొంతసేపటికి రాజకుమారుడు సజీవుడయ్యే గడియ వచ్చింది. నిద్రలోంచి లేచినట్టుగా లేచి కూర్చున్నాడు.
రాధమ్మ, రాధమ్మ, ఎక్కడున్నావు? రాధమ్మ, రాధమ్మ, నన్ను ఆట పట్టించడానికి ఎక్కడో దాక్కున్నావు కదూ? అమ్మా, నాన్న, మీరు ఎప్పుడొచ్చారు? నా కోసం దిగులు పడుతున్నారా? వద్దు నాన్న, ఏమీ బాధపడమాకండి.
రాజకుమారుడు రాధమ్మ రాధమ్మ అంటూ లేవగానే పిలుస్తుండేసరికి మహారాజు మహారాణి ఆశ్చర్యపోయారు. కన్న తల్లిదండ్రులతో మాట్లాడకుండా ఎవరో రాధమ్మ అంటున్నాడు, ఇంతకీ ఎవరా రాధమ్మ అని ఆలోచించసాగారు.
నాయనా, లేచావా? మేము నోచిన నోములు చేసిన పూజలు ఫలించాయి. ఈ గడియ కోసమే మేము ఎదురు చూస్తున్నాము నాయనా. దేవసేన, మన బిడ్డ బతికాడు. మన బాధను దేవుడు అర్థం చేసుకున్నాడు. అవును కుమారా, అమ్మా నేను నీకోసం నిత్యం చింతిస్తూ నిన్నే తలుచుకుంటూ ఇక్కడికి వచ్చి నీ దీనావస్థ చూసి రోధిస్తుంటే నువ్వేమిటి నాయనా లేస్తూనే ఎవరో రాధమ్మ అంటూ సంబోధిస్తున్నావు? ఎవరు నాయనా రాధమ్మంటే? అమ్మా, నాన్న, మీరు ఇన్నాళ్ళు అనుకుంటున్నట్టు ఆ పుష్పహారం ఎవరో దొంగిలించలేదు. ఆ రోజు నేను నిండు పౌర్ణమి రోజు చంద్రుణ్ణి చూస్తూ రాజప్రసాదం మీద నిద్రించాను. ఆ రాత్రి ఇద్దరు యక్షుళ్ళు వచ్చి నన్ను నిద్రలేపి వివాహం చేసుకోమని నన్ను ఒత్తిడి పెట్టారు. నేను నిరాకరించేసరికి కోపంతో నా మెడలోని పుష్పహారాన్ని ఆ ఇద్దరు యక్షులు లాక్కొని వెళ్లారు. ఆ తర్వాత నన్ను మీరు ఇక్కడ తెచ్చి ఉంచారు. అప్పుడు వచ్చింది రాధమ్మ. పాపం అందరూ ఉండి కూడా ఏమీ లేని అనాథ అయిన వాళ్లే ఇంట్లోంచి తరిమేశారట. నాతో చాలాసేపు మాట్లాడింది. పాపం పిచ్చిది, ఇక్కడే ఎక్కడో ఉండాలి. రాధమ్మ, రాధమ్మ, ఎక్కడున్నావు రాధమ్మ?
రాజకుమారుడు తనని పిలుస్తుండేసరికి రాధమ్మ కరిగిపోయింది. విభూతి చెరిపేసి మామూలు అయ్యి అతడితో మాట్లాడాలనుకుంది. అయితే వృద్ధుడు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అది మహారాజుల వ్యవహారం, నిన్ను అక్కడ చూశారంటే ప్రమాదం అని గుర్తుకు రాగానే అలాగే కన్నీరు కారుస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత మహారాజు దంపతులు కొద్దిసేపు రాజకుమారుడితో మాట్లాడి అతడు తిరిగి విగత జీవిగా మారడంతో కన్నీరు మున్నీరు అవుతూ తిరిగి రాజప్రసాదానికి వెళ్లిపోయారు. రాధమ్మ విభూతి చెరిపేసింది. వెంటనే అదృశ్యంగా ఉన్న తాను రాజకుమారుని వద్ద కూర్చుంది.
రాజకుమారుడితో మాట్లాడలేకపోయానే అని చాలా బాధపడింది. ఎలా ఆ పుష్పహారాన్ని సంపాదించాలి, యక్షిణులు మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ మధ్యాహ్నం వరకు అలాగే కన్నీటితో కూర్చుంది. ఆకలిగా అనిపించింది. అడవి పక్కనే ఉన్న ఊరిలోని వృద్ధుడి ఇంటికి బయలుదేరింది.
రా బిడ్డ, ఆకలిగా ఉందా? ముందు అన్నం తిను. రాత్రంతా నిద్రలేనట్టు కనపడుతున్నావు. యక్షిళ్ళు వచ్చారా? పుష్పహారం రాజకుమారుడికి ఇచ్చారా?
వృద్ధుడు అలా మాట్లాడుతూ ఇంట్లోకి తీసుకువెళ్లి రాధమ్మకు అన్నం పెట్టి తాను తిన్నాడు. తర్వాత రాధమ్మ యక్షిణులు వచ్చారని, అయితే మహారాజు దంపతులను చూసి తిరిగి వెళ్లిపోయారని జరిగింది మొత్తం వివరంగా చెప్పింది.
అలాగా, యక్షులు వచ్చి వెళ్ళిపోయారా? అయితే ఇందులో ఏదో మర్మం దాగి ఉంది. పుష్పహారం కోసం వచ్చి మళ్ళీ అదే పుష్పహారం వేసుకొని ఎందుకు వచ్చినట్టు, తిరిగి ఎందుకు వెళ్ళినట్టు?
తాత, నాతో అనుమానం. చూడటానికి యక్షిణులు ధైర్యంగా ఉన్నట్టు కనబడతారేమో, నిజానికి చాలా భయస్థులు అనిపిస్తుంది. ఎందుకంటే మహారాజును చూడగానే భయపడి పారిపోయాయి. బహుశా మహారాజంటే వారికి భయమేమో.
లేదు బిడ్డ, యక్షుళ్ళు ఎంతో శక్తి కలవారు. వారు వేటికి భయపడరు. అలాంటిది మానవ మాతృడైన మహారాజుకి ఎట్టి పరిస్థితులను భయపడవు. నా అనుమానం ఆ యక్షుళ్ళు రాజకుమారుణ్ణి ఇష్టపడుతున్నాయేమో, అందుకనే రాజకుమారుడు కోసం వచ్చి ఉంటాయేమో. అయితే పక్కనే మహారాజు దంపతులు ఉండటంతో తిరిగి వెళ్ళిపోయి ఉంటాయి. నా అనుమానం నిజమే అయితే ఈ రాత్రికి మళ్ళీ వస్తాయి రాదమ్మా. బిడ్డ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి కోపం వస్తే నిన్ను వదిలిపెట్టవు.
యక్షిణులు రాజకుమారుడిని ఇష్టపడుతున్నారేమోనని వృద్ధుడు చెప్పగానే ఎందుకో తెలియదు రాధమ్మ మొహం మాడిపోయింది. మళ్ళీ ఈ రోజు వస్తాయని చెప్పేసరికి ఎలాగైనా వాటి దగ్గర నుంచి పుష్పహారాన్ని లాక్కుని రాజకుమారుడి మెడలో వేసి బతికించుకోవాలనుకుని తిరిగి అడవిలోకి రాజకుమారుడు ఉన్న భవనం వద్దకు వచ్చింది. విగత జీవిగా ఉన్న ఆ రాజకుమారుడిని చూడగానే దుఃఖం తన్నుకు వచ్చింది. అతడినే చూస్తూ ఒక మూలన కూర్చుంది. అలా రాత్రయింది. ఆ రోజు నిండు పౌర్ణమి కావడంతో చంద్రుడు తన చల్లని వెలుగులో లోకానికి వెలుగునిస్తున్నాడు. చంద్రుడి వైపు చూసింది. కొద్దిసేపు చూడగానే చంద్రుడిలో కూడా నూలు పొగంత మచ్చ కనిపించింది. అయ్యో, ఎంతో అందమైన చంద్రుడిలో కూడా మచ్చ ఉంది. మళ్లీ రాధమ్మకు ఏదో ఆలోచన వచ్చింది. మనుషులందరూ చిన్న చిన్న సమస్యలకే కుంగిపోతారు. చంద్రుడు మాత్రం తనలోని మచ్చను సైతం లెక్క చేయకుండా లోకానికి వెలుగునిస్తున్నాడు. అలా ఏదేదో ఆలోచిస్తూ అర్ధరాత్రి వరకు అక్కడే కూర్చుంది. అర్ధరాత్రి సమయంలో రాజకుమారుడిలో చలనం వచ్చింది.
రాధమ్మ, బాగున్నావా? నిన్న కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు రాధమ్మ? నువ్వు కనపడకపోయేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళమాకు రాధమ్మ. కనీసం నేను బతికి ఉండే ఒక్క గడియసేపైనా నీతో కొన్ని మాటలు మాట్లాడితే నాకు సంతోషం కలుగుతుంది. ఇంకెప్పుడు నన్ను విడిచి వెళ్ళనని నాకు మాట ఇవ్వు రాధమ్మ.
రాకుమారా, నేను నిన్న అదృశ్యంగా నీ పక్కనే ఉన్నాను. ఆ సమయంలో మీ తల్లిగారు తండ్రిగారు ఉన్నారు. వారు నన్ను చూస్తే ఏమైనా అనుకుంటారేమోనని అదృశ్యంగా ఉన్న రాజకుమారా. రాకుమారా, మీకో విషయం తెలుసా? రాత్రి ఇద్దరు యక్షిణులు మీ వద్దకు వచ్చారు. అందులో ఒకరి మెడలో పుష్పహారం ఉంది. నిజం రాకుమారా, నా కళ్ళారా చూశాను. అయితే ఎందుకో తెలియదు, మహారాజు గారిని చూడగానే తిరిగి వెళ్లిపోయారు. రాకుమారా, ఈరోజు మళ్లీ యక్షిణులు వస్తే మీరు వాళ్ళని ఎలాగైనా మాటల్లో పెట్టి ఉంచండి. అప్పుడు నా దగ్గర ఉన్న విద్యలు ఉపయోగించి ఎలాగైనా ఆ పుష్పహారాన్ని సంగ్రహిస్తాను. మిమ్మల్ని శాశ్వతంగా సజీవులను చేస్తాను.
చాలా సంతోషం రాధమ్మ. ఎందుకో తెలియదు, నీతో మాట్లాడుతుంటే జీవితాంతం ఇలాగే ఆనందంగా ఉండాలని కోరిక కలుగుతుంది. నీ దయ వలన నేను పరిపూర్ణ సజీవుణ్ణైతే నిన్ను తప్పక వివాహం ఆడతాను రాధమ్మ.
రాకుమారుడు వివాహం చేసుకుంటా అనేసరికి రాధమ్మ బుగ్గలు ఎరుపెక్కాయి. సిగ్గుతో తలదించుకుంది. ఇంతలో ఆకాశంలో మెరుపులు మెరిశాయి. రాకుమారుడు రాధమ్మ తల ఎత్తి అటువైపు చూశాడు. ఆ ఇద్దరు యక్షిణులు రాకుమారుడు వైపు రాసాగారు. అందులో ఒకరి మెడలో పుష్పహారం ఉంది.
అదిగో రాధమ్మ, ఆ వస్తున్నదే ఆ యక్షిని మెడలో ఉన్నది నా పుష్పహారం. ఆ కిలాడియే ఆ రోజు నా మెడలోంచి బలవంతంగా లాక్కుపోయింది.
రాకుమారుడు అలా మాట్లాడుతున్నాడు. ఇంతలో గడియ సమయం అయిపోయింది. రాకుమారుడు విగత జీవిగా బిర్ర బిగుసుకుపోయాడు. రాధమ్మ వెంటనే మూటలో నుంచి విభూతి తీసుకుని కనురెప్పలకు రాసుకుంది. వెంటనే అదృశ్యమై అక్కడే నిలబడి జరిగేది చూడసాగింది. యక్షిణులు రాజకుమారుడి వద్దకు వచ్చారు. చుట్టూ తిరిగి నాట్యం చేశారు. యక్షిణి పుష్పహారంలో రాజకుమారుడిని స్పృశించింది. వెంటనే అతడు లేచి కూర్చున్నాడు.
యక్షులారా, మీరు ఎంత దుర్మార్గులు! నేను మిమ్మల్ని ఇష్టపడకపోతే నా ప్రాణాన్ని తీసుకుపోతారా? ఎంతకైనా ఒడిగడతారా? ఇది చాలా అన్యాయం. దయచేసి నా పుష్పహారాన్ని నాకు ఇచ్చేయండి.
ఓహో, యువరాజు గారికి కోపం వస్తున్నట్టుందే. నీకు పుష్పహారం కావాలా? సరే అయితే నీ హారాన్ని నీకు ఇస్తాగాని మరి నన్ను వివాహమాడతావా? అలాగైతే హారం నీకు దక్కుతుంది. యక్షిని అలా చెప్పేసరికి రాకుమారుడికి ఏం చెప్పాలో తోచలేదు. ఆ సమయంలో రాధమ్మ మాటలు గుర్తొచ్చి వాళ్లను మాటల్లో పెట్టాలనుకున్నాడు.
సరే యక్షులారా, మీ మాట నేనెందుకు కాదనాలి? నువ్వు కోరినట్టే నేను వివాహం చేసుకుంటాను. అయితే నువ్వు ఎల్లప్పుడూ నా దగ్గరే ఉండాలి, సరేనా?
రాకుమారుడు తనలోనే ఉండమనేసరికి యక్షిని పకపక నవ్వుకుంటూ, అదెలా సాధ్యం? నేను మానవతారం కాదు కదా, మాలోకంలో తప్ప మరెక్కడా ఉండలేను అంటూ వెనక్కు తిరగబోయి తుల్లి కింద పడింది. వెంటనే అదృశ్యంగా ఉన్న రాధమ్మ ముందుకు చేయి చాచి యక్షిని మెడలో ఉన్న పుష్పహారాన్ని లాక్కుని రాధమ్మ విభూది చెరిపేసింది. మామూలుగా మారింది. రాధమ్మను చూసిన యక్షిణులు మానవకాంత మనల్ని చూసింది, పద వెంటనే వెళ్లిపోదాం అనుకుంటూ ఆకాశానికి ఎగిరిపోయారు. రాధమ్మ పుష్పహారాన్ని రాకుమారుడి మెడలో వేసింది.
రాధమ్మ, నాకు ప్రాణాన్ని ప్రసాదించిన దేవతవు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి? పదరాదమ్మా, ఇప్పుడే మా తండ్రి గారితో మాట్లాడి నిన్ను వివాహం చేసుకుంటాను.
ఆ తర్వాత రాజకుమారుడు చెప్పినట్టే రాధమ్మను నిరాడంబరంగా వివాహమాడి చిరకాలం ఆనందంగా జీవించారు.